ఆశ్చర్యం నేను ప్రకటించే దేవుడు ఎంత గొప్పవాడు ఈ దేవుడు ఎంత గొప్పవాడు ఇంత గొప్ప దేవుని ప్రజలు ఇంత దరిద్రంగా ఉంటే అసలు ఇది ఎట్లా సంఘం అవుతుంది వీళ్ళు ఎట్లా భక్తులు అవుతారు వీళ్ళు ఎట్లా విశ్వాసులు అవుతారు అసలు వీళ్ళతోటి ఇంకా దేవుని రాజ్యాన్ని ఏ కట్టగలం దేవుణ్ణి ఎలా మహిమపరచగలం దేవుణ్ణి ఎలా స్థుతించగలం దేవుని నామానికి ఎలాగ మహిమను తీసుకురగలం రోషం ఉన్నవాడు ఇలా ఆలోచిస్తాడు రోషం లేనివాడు పౌరుషం లేనివాడు ప్రియులారా ఏదో ఒక బ్రతుకు బతుకుతాం ఇంకా మాకు అయ్యా లేదా బో దొరికినా చాలు గిత బట్టలు దొరికినా చాలు ఈ అడకదినే బుద్ధి ఎప్పటికీ పోదు మనలో ఈ అడకదేనే బుద్ధి ఎప్పుడైతే పోతుందో ప్రియులారా అప్పుడే మనం నిజంగా దేవుని యొక్క వాక్యానికి మనం స్పందించగలదు నువ్వు ఇల్లులు తిరిగి అడుక్కోవద్దు ప్రతి ఇంటి వాడు వచ్చి నీ దగ్గర చేతులు చాపాలి అది ఎలాగో తెలుసా నా కుమారుడైన ఏసేపు ప్రపంచాన్ని సాధినట్లుగా ప్రపంచ ప్రజలకు ఆహారం ఇచ్చినట్లుగా ఆ స్థితికి నువ్వు ఎగబాకాలి ఆ స్థితిలో నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటా ఉంటే ఈరోజు ప్రియులారా లక్ష రూపాయల అప్పు దొరికితేనే కృతజ్ఞత కూటం పెడుతున్నా లక్ష రూపాయలు అప్పు దొరికితే సంతోషిస్తున్నావు ఆ లక్షలో ఒక వెయ్యి పట్టుకొచ్చి పాస్టర్ గారికి ఇచ్చి మరీ ప్రార్థన చేయించుకుంటున్నాం ఈ దుక్కుమాలినోడు గతి లేని ఏదో కానుకొచ్చిందని వాడ తీసుకొని నిస్సుగ్గుగా ప్రార్థన చేసి పంపిస్తా ఉన్నాడు కరప్షన్ చేయాలి కదా సరి చేయాలి కదా మరి లక్ష రూపాయలు అప్పుబెట్టినందుకు నువ్వు సంతోషించడం కాదు ఈ లక్షలు లక్షలు నువ్వే ఇచ్చేటట్లుగా దేవుడు చెయ్యాలని నా దేవుని ప్రణాళిక ఎడలుంది నువ్వెందుకు ఇట్లాంటి దిక్కుమాల జీవితం జీవిస్తున్నావని ఎప్పుడైతే ఈ పాస్టర్ చెప్పగలుగుతాడో అప్పుడే ఈ సంఘం ఈ ప్రజలు సత్యాన్ని గ్రహించగలుగుతారు అంతవరకు ఈ సంఘం అడుక్కునే సంఘంగానే ఈ భూమి మీద మిగిలిపోతుంది ఎప్పుడైతే భయపడ్డాడో అంతవరకు దేవుడు మాట్లాడినటువంటి మాటలకు దేవుడి యొక్క సన్నిధికి దేవుడి యొక్క ప్రభావానికి యాకోబు ప్రియులారా అంతవరకు ఒక తుంటరివాడే ఒక పొగరు పోతే ఒక స్వార్థపరుడే ఒక మోసగాడే ఏ మంచి లేనివాడే కానీ అతడు బో అతడు బ్రతుకుని బాగు చేయాలనుకున్నాడు ఈ మోసగాన్ని మోసగాడి లాగానే విడిచిపెట్టద్దనుకున్నాడు మనందరి జీవితాలు కూడా అలా అనుకోబట్టే ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాం దేవుని యొక్క కనికరం యాకోబు మీదకు వచ్చినప్పుడు సర్వశక్తిమంతుడైన దేవుడే యాకోబుతో మాట్లాడినప్పుడు యాకూబు ఆయన మాటలకు ఆయన దైవత్వానికి ఆయన సన్నిధికి భయపడటం నా నచ్చింది గట్టిగా చేపలు కొట్టే దేవుడు ఇప్పుడు ప్రియులారా యాకూబు ఎవరి ఎవరి లెక్కల్లో ఉన్నాడు అంటే నా దేవుని యొక్క తలంపుల్లోకి వచ్చాడు నా దేవుని యొక్క హృదయంలోనికి వచ్చాడు నా దేవుని యొక్క మనస్సులోనికి వచ్చాడు ఇప్పుడు ప్రతి సందర్భంలో యాకోబును దేవుని కృప వెంబడిస్తా ఉంది వెంబడిస్తా ఉంది వెంబడిస్తూ ఉంది ప్రియలార వెంబడిస్తూ ముప్పై సంవత్సరాలు దేవుడు యాకోబుతో కూడా ఉండి అతని జీవితాన్ని ప్రియులారా సంపూర్ణతలోనికి తీసుకొచ్చాడు చెప్పండి సంపూర్ణతలోనికి తీసుకొచ్చాడు సంపూర్ణతలోనికి ఎప్పుడైతే తీసుకొచ్చాడో ప్రిలారా అప్పుడు అబ్రహాం యొక్క ఆశీర్వాదం యాకూబ్ యొక్క కుటుంబంలో జీవితంలో ప్రిలారా అది పనిచేయటం ప్రారంభించింది దేవునికి భయపడకుండా దేవునికి లోబడకుండా దేవుని అంత విశ్వాసం ఉంచుకుంటా ప్రియులరా ఏ మనుషుని కూడా దేవుని కృప విస్తరించటం అసాధ్యం మనందరికీ మోస తెలుసు మోస కూడా ఒక మర్డర్ కేసు చేశాడు ఒక హత్య చేసి ప్రియుల ఇది ప్రభుత్వానికి తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుందని చెప్పేసి ప్రభుత్వానికి భయపడి పారిపోయి దాదాపు నలభై సంవత్సరాలు అరణ్యంలో తన మామైనటువంటి ఇత్రో మందలు కాస్తూ బ్రతుకుతున్నాడు అప్పుడు ఆ నలభై సంవత్సరాలు సంపూర్ణతలోకి వస్తున్నటువంటి సమయంలో కాలుచున్నటువంటి పొదలో పొద ద్వారా దేవుడు మోసను దర్శించాడు అయితే మోస యొక్క ఆశ్చర్యం వేసిందట మోస ఆశ్చర్యం కాతాంది కానీ కోలట్లేదేంటి సాధారణంగా ఏదైనా కాలినప్పుడు పొద పొద అంటే మనకు తెలిస్తే ఇట్లా గుబురుగా ఉంటుంది అది కాలుతా ఉన్నప్పుడు కొంత తర్వాత ఏమవుతుందంటే ఏ పుల్ల కాపుల్ల కాలింది కాలినట్టు కింద రాలిపోతూ ఉంటుంది ఆ తర్వాత మొత్తం కూడా కూలిపోతూ ఉంటుంది అంటే ఇది కాలుతుంది కానీ ఇది కోలట్లేదు రాలిపోవట్లేదు అబ్బాయి ఇది ఏంటి అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళాడట ఫ్రిలారు దాని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు అప్పుడు మోసతో మాట్లాడటం ప్రారంభించాడు యావన్ ప్రారంభించాడు మోషే ఇది చాలా హోలీ ప్లేస్ ఇది చాలా పరిశుద్ధమైన స్థలం నువ్వు చెప్పులు ఇవ్వడు అన్నప్పుడు ఇడిసేసాడు ఆ తర్వాత మోషే నేను ఎవరు అనుకుంటున్నావు నేను ఎవరనుకుంటున్నావు నీ తండ్రి దేవుడను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను నేను యాకోబుకు దేవుడను బైబిల్లో నిర్గమకాండ గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వత్సలో ప్రియులారా ఇప్పుడు మోషే యొక్క స్పందనను మనం పరిశీలించి చూసినట్లయితే మరియు ఆయన నీ తండ్రి దేవుడను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనని చెప్పగా మోసే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచను అనగా భయపడను నా దగ్గర ఇంకొక బైబిల్ ఉంది అది ప్రాంతీయ భాషలో రాయబడి ఉంది దాంట్లో ఏమని రాశాడంటే ఫిర్లారా ఈ వెరచను అనేటువంటి పదం అర్థం కాదేమో అనుకొని ఆ యొక్క గ్రంథకర్త ఆ డిక్షన్ ఆ ట్రాన్స్లేట్ చేస్తున్నప్పుడు అక్కడ ఖచ్చితంగా మోసే భయపడను అనే మాట రాశాడు కాబట్టి ఎప్పుడైతే దేవుడు మాట్లాడటం ప్రారంభించాడో ఎప్పుడైతే మాట్లాడటం ముగించాడో ప్రిలారా అప్పటి వరకు ఉన్నటువంటి తన స్థితిలో ప్రియులారా మార్పు వచ్చి ఎమ్మట తన ముఖాన్ని కప్పుకొని ప్రియులారా దాని వైపు చూడటానికి భయపడ్డాడట ప్రిలారా దేవుని స్తోత్రం యాకూబు భయపడ్డప్పుడు ఏం జరిగిందో మనం చూసాం ఆయన కృపకు పాత్రుడయ్యాడు విస్తారమైన దీవెనలో ఆశీర్వాదాలు పొందుకున్నాడు ఈరోజు మనం ఎవరిని స్థుతిస్తున్నామో ఆరాధిస్తున్నామో ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మానవ రూపంలో ఈ లోకానికి రావటానికి ఆయన గర్భవాసాన్ని కోరుకున్నాడు గట్టిగా చెప్పలు గట్టి దేవుడు స్తోత్రించదు